సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlogs channels అండి. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? సో నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉంటుంది అందరిలో. సో ఈరోజు మా ఇంట్లో చికెన్. నేనైతే చికెన్ అయితే స్పెషల్గా వచ్చేసి కుక్కర్లో కుక్ చేస్తానమాట, ఎందుకంటే తొందరగా అయిపోతుంది ప్రాసెస్. ఏంటి అంటే మా బాబు మీస్ పీస్ అనేది మెత్తగా ఉంటేనే తింటాడనమాట. సో అందుకని చెప్పి కుక్కర్ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మా బాబు లేడు, అయినా కూడా మాకు మెత్తగా తినడమే అలవాటు అయిపోయిందనమాట. ఇందులో చెప్తాను. సో ఆయిల్ అయితే వేసేసుకుందాం, ప్రాసెస్ చూద్దాం. ఏం లేదండి, సింపుల్ రెసిపీయే. నార్మల్గానే నేను అన్నీ అయితే ఏమీ యూజ్ చేయను. తొందరగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అవుతుంది అనమాట. అండ్ ఆనియన్ వేసిన తర్వాత పసుపు వేయాలి. అండ్ అల్లం పేస్ట్, ఇవన్నీ ఒకటేసారి వేసేస్తే ఏంటంటే ఉడికిపోతాయి. వెనక్కి చూపి చికెన్ వేసేది. సో ఆనియన్ అది అయిన తర్వాత చికెన్ అయితే వేసేద్దాము. నాకు ఇష్టం ఉండదు, మా దీపక్ బ్రోకి ఇష్టం. క్లాస్ వచ్చి కళ్ళు కనిపించలేదు నాకు. కుక్కర్లో ఎలా చేస్తారు, వాటర్ వాటర్ అవుతుంది కదా అనుకోవచ్చు మీరు. వాటర్ ఏం అవ్వదు, చిన్న గ్లాస్ వాటర్ పోస్తాను అనమాట అంతే. ఆ గ్లాస్ వాటర్కి సేమ్ ఫ్రై ఎలా అవుతుందో అలా అవుతుంది అనమాట చికెన్. సాల్ట్ యాజ్ యూజువల్ అందరు వేసేదే.
అండ్ కారం, ఇక్కడ కారం తక్కువ, మా ఇంటి దగ్గర అయితే మస్తు. సో అయితే చికెన్లో అయితే పెరుగు అయితే వేస్తానమాట. సో మనము పసుపు కారం అవన్నీ వేసిన తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి, టేస్ట్ అనేది హైలైట్ ఉంటుంది. ఇందులో వేసేది పెద్దది చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుంది. అండ్ టమాటో ఇంగ్రీడియంట్ యాడ్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసామనుకో, వేడి వేడి చికెన్ రెడీ. చెప్పాను కదా ఎక్కువ వాటర్ అయితే వెయ్యను, కొన్నే వాటర్. చెప్పాను కదా కొన్ని వాటర్ అయితే పోసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాము. ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక ఫైవ్ విజిల్స్ పెట్టేస్తే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. పదండి చికెన్ రెడీ అయినాక ఓపెన్ చేద్దాం. సో ఫైనల్గా ఫైవ్ విజిల్స్ అయితే అయిపోయాయి. కూర ఎలా అయిందో చూద్దాం. టేస్ట్ మాత్రం బాగానే వస్తుంది, చూసేద్దాం. దీపక్ నేను మంచిగా వండుతా నాకు కర్రీస్. మరి ఎట్లా తింటున్నావు దీపక్? నేను తప్పదా?
తప్పదుగా.
నీ పని చెప్తా. దగ్గరికి సూపర్ అయింది. చూసారు కదా కొన్ని వాటర్ పోసాను అంతే. వా వా వావ్. ఇప్పుడు గరం మసాలా వేసేద్దాం. మటన్ మసాలా, చికెన్ మసాలా. ఇది ఒక ఫోటో దీపక్. ఆడ రౌండ్ బటన్ ఉంటుంది చూడు.